ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. జగదాభిరాముడు శ్రీరాముడు లోక రక్షకుడు అయిన శ్రీ సీతారాముల కళ్యాణం లోక కళ్యాణార్థమని చెప్తారు. అలాంటి రామయ్యకు వాడవాడలా కళ్యాణం జరిపి వేడుకలు చేసుకుంటారు. ఈ పవిత్రమైన రోజున శ్రీరాముడిని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ నవమి నాడు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తేదీన అత్యంత వైభవోపేతంగా జరగనుంది. ఇంతటి మహిమాన్వితమైన శ్రీరామనవమి నాడు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు వంటి విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైన శ్రీరాముణ్ణి పూజించే రామనవమి వేళ కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈరోజు అత్యంత నియమ విష్ణులతో రిపీట్ ఈరోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముణ్ణి పూజించాలి. శ్రీరామనవమి నాడు కొన్ని పనులకు దూరంగా ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామనవమి నాడు తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి. మాంసాహారానికి, మసాలాలతో కూడిన ఆహారాన్ని పొరపాటున కూడా తినకూడదు. రామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. శ్రీరామనవమి నాడు వెల్లిపాయలను, ఉల్లిపాయలను తినడం మానేయాలని చెబుతున్నారు. ఈ పనులు చేస్తే రామయ్యకు ఆగ్రహం. శ్రీరామనవమి నాడు వేడుకలను చేసేవారు, రాములవారి కళ్యాణం చేయించేవారి వెల్లిపాయలను, ఉల్లిపాయలను ఆహారంలో తినడం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం చేయటం రామనవమి నాడు చేయకూడదు. శ్రీరామనవమి నాడు పొరపాటున కూడా గోర్లు, జుట్టు కత్తిరించుకోకూడదు. ఒకవేళ కత్తిరించుకుంటే రామయ్య ఆగ్రహంతో మీ ఆరోగ్యం మరింత దిగజారుతుందని చెబుతున్నారు. ఈ రోజున స్త్రీ పురుషులు దాంపత్య సుఖాలకు దూరంగా ఉంటూ ఆధ్యాత్మిక భావనలతో మెలగడం మంచిది. రామనవమి నాడు ఎవరు వివాదాల జోలికి వెళ్ళకూడదు. వాదనల జోలికి కూడా పోకూడదు. ఎవరితోనూ గొడవలకు దిగకూడదు. హింస చెయ్యరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు తగువులు ఆడకూడదు. ఇతరుల వ్యవహారాల్లో, వివాదాల్లో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. శ్రీరామనవమి పండుగను దేశవ్యాప్తంగా ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. రాముడు ధర్మం, నీతి, మర్యాదలకు ప్రతిరూపంగా పరిగణించబడతాడు. ఆయన జీవితం మనకు అనేక నీతులను నేర్పుతుంది. శ్రీరామనవమి నాడు ప్రజలు రాముణ్ణి పూజిస్తారు, రామాయణ కథలను చదువుతారు, భజనలు చేస్తారు, హిమాలయాలను ప్రత్యేకంగా అలంకరిస్తారు.
అనేక చోట్ల సీతారాముల కళ్యాణ వేడుకలను నిర్వహిస్తారు. ఈ వేడుకలు ప్రజలను ఏకం చేస్తాయి, భక్తిభావాన్ని పెంపొందిస్తాయి. అలాగే శ్రీ రామనవమి నాడు కొన్ని మంచి పనులు చేయడం వల్ల రాముడి అనుగ్రహం పొందవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున వీలైన వారు ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఉపవాసం అంటే ఆహారం తీసుకోకపోవడం. కొందరు కేవలం నీరు మాత్రమే తాగి ఉపవాసం ఉంటారు. మరికొందరు పండ్లు, దుంపలు వంటివి తీసుకుంటారు. ఉపవాసం శరీరాన్ని, మనస్సును శుద్ధి చేస్తుంది. ఈ రోజంతా రామనామాన్ని జపించడం చాలా శుభప్రదం. ఓం శ్రీ రామాయ నమః అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా జపించాలి. ఇది మనసుకు శాంతినిస్తుంది, సానుకూల శక్తినిస్తుంది. రామనవమి నాడు రామాయణం చదవడం లేదా వినడం చాలా పుణ్యప్రదం. రామాయణం రాముడి జీవిత కథను తెలియజేస్తుంది. దానిలోని నీతులు మనకు మార్గదర్శకంగా ఉంటాయి. ఈ రోజున రామాలయానికి వెళ్ళి రాముణ్ణి దర్శించుకోవడం చాలా మంచిది. ఈ రోజున అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముణ్ణి పూజించి దేవాలయాల్లో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల పుణ్యం లభిస్తుంది. శ్రీరామనవమి నాడు పేదవారికి, అవసరమైన వారికి దానం చేయడం చాలా గొప్ప విషయం. అన్నదానం, వస్త్రదానం లేదా ఇతర సహాయం చేయడం వల్ల రాముడి ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు శరీరాన్ని, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. పరిశుభ్రత దైవత్వానికి చిహ్నం. సానుకూలంగా ఉండటం, రోజంతా సానుకూల ఆలోచనలతో ఉండాలి. ఎవరితోనూ దురుసుగా మాట్లాడకూడదు. ప్రేమ, వినయంతో ఉండాలి. శ్రీరామనవమి రోజు పూజా విధానం. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అలంకరించాలి. రాముడి విగ్రహం లేదా చిత్రం ఉంచాలి. దీపం వెలిగించాలి. రాముడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించాలి. అంటే పండ్లు, మిఠాయిలు, పానకం, వడపప్పు లాంటివి. రామనామాలు, భజనలు చెయ్యాలి. రామాయణం చదవాలి లేదా వినాలి. చివరగా హారతి ఇవ్వాలి. శ్రీరాముని జీవితం మనకు అనేక గొప్ప పాఠాలను నేర్పుతుంది. ఆయన ధర్మం పట్ల నిబద్ధత, తల్లిదండ్రుల పట్ల విధేయత, భార్య పట్ల ప్రేమ, స్నేహితుల పట్ల విశ్వాసం, శత్రువుల పట్ల కూడా దయ కలిగి ఉండటం వంటి లక్షణాలు ఆదర్శనీయమైనవి. రాముడు కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ తన ధర్మాన్ని వీడలేదు. ఆయన జీవితం మనకు నీతిగా జీవించడం, కష్టాల్లో ఓర్పుతో ఉండటం నేర్పుతుంది. శ్రీరామనవమి కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక జీవన విధానాన్ని తెలియజేస్తుంది. ఆ శ్రీరాముడు మనకు ఆదర్శమైన వ్యక్తిగా నిలుస్తాడు. ఆయన చూపిన మార్గంలో నడవటం వల్ల మనం మంచి జీవితాన్ని గడపవచ్చు. ఈ పవిత్రమైన రోజున మనం రాముణ్ణి స్మరించుకుంటూ ఆయన ఆదర్శాలను మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించాలి. శ్రీరామనవమి అనేది ఒక పవిత్రమైన పండుగ. ఈ రోజున నియమనిష్టలతో రాముణ్ణి పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. చేయకూడని పనులకు దూరంగా ఉంటూ చేయవలసిన మంచి పనులు చేయడం వల్ల మన జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. రాముడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుందాం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.